Hi friends, welcome to our channel. నా పేరు దివ్య, మీరు చూస్తున్నది divyakitchen beauty vlogs. ఈరోజు మనం కోవా కర్జలు ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా నా వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 కప్స్ మైదా పిండి వేసుకొని అందులో half tea spoon baking powder, చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం నెయ్యి మొత్తం బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. పొడి పొడిగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనం చపాతీకి పూరికి ఎలా పిండి కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది, అందుకని నెయ్యి వేసుకోవాలి. వేసేసి ఇలా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకొని కొద్దిగా పైనుంచి కూడా నెయ్యి వేసి ఒక 10-20 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. నేను నెయ్యి వేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు కోవా తీసుకొని, కోవా కొంచెం తడి తడిగా వెట్గా ఉంటుంది కాబట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే పొడి పొడి అవుతుంది. పొడి పొడి అయిన కోవాలో ఇప్పుడు ఒక 2 table spoon sugar powder add చేసుకొని ఇలా పౌడర్గా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఏమి లేకుండా షుగర్ పౌడర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంటే పౌడర్ పౌడర్ రావాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని హాఫ్ కప్ షుగర్ వేసుకొని హాఫ్ కప్ షుగర్కి కొద్దిగా వాటర్, హాఫ్ కప్ వాటర్ కూడా వేసేసుకొని చక్కెర పాకం చేసుకోవాలి. గులాబ్ జామ్కి కొద్దిగా పల్చగా చేసుకుంటాం కదా, అలా కాకుండా కొద్దిగా తిక్కగా తీగ పాకం చేసుకోవాలి. పాకం అయిపోయేలోపు ఇప్పుడు ఇది చేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకొని పూరీ సైజ్ లాగా బాల్స్ అన్నీ చేసుకోవాలి. ఇలా చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ సేమ్ పూరీలాగా చేసుకోవాలి. మరీ పల్చగా కాదు, అందులో కోవా పెడితే మళ్ళీ మెల్ట్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది, ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి కొద్దిగా తిక్కగానే చేసుకోవాలి. కొద్దిగా మందంగా చేసుకొని ఇలా చేసుకొని ఇప్పుడు మనం కోవా మిశ్రమం ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ వేస్తూ మనకి ఎంత కావాలనుకుంటే అంత స్టఫ్ చేసుకోవచ్చు. అంత వేసి ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కోవా బయటికి రాకుండా ఫస్ట్ ఇలా మొత్తం టూ సైడ్ ఇలా ప్రెస్ చేసేసుకుంటే, ప్రెస్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేస్తారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మోల్ట్ ఉంటుంది కదా, మోల్ట్లో కూడా వేసి ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. పాకం రెడీ అయిపోయింది.
ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు గర్జలు ఒక్కొక్కటిగా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేలాగా అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియో మీ వరకే వస్తుంది. కానీ ఇది తింటుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. స్వీట్ తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. స్వీట్ ఇష్టంగా తింటారు కదండి వాళ్ళకి. అన్నీ డీప్ ఫ్రై చేసి ఇప్పుడు మనం షుగర్ సిరప్ చేసాం కదా, అందులో వేసి ఒక్క 2 మినిట్స్ అలా 2 సైడ్స్ తిప్పుకోవాలి. నేను సరిపడే చక్కెర పాకం చేశాను. మీకు కావాల్సితే ఎక్కువ కూడా చేసుకోండి, కానీ ఇదైతే సరిపోతుంది. ఇది ఆంధ్రాలో స్పెషల్. ఇలా చక్కెర పాకంలో వేసి చేస్తారు కదా, చాలా స్వీట్స్ అన్నీ వాళ్ళు చక్కెర పాకంలోనే చేస్తారు. ఇలా అన్నీ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వేడిగా మాత్రం తినకండి, నోరు కాలుతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్ట్గా క్యారమిల్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.